జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో మీకు ముందుగా తెలియపరిచే రాశి కన్యారాశి. ఈ కన్యారాశి కలిగిన వారికి ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో చివరి 16 నుండి 29వ తారీఖు వరకు, 16వ తారీఖు శుక్రవారము సప్తమితో మొదలుకొని 29వ తారీఖు గురువారము పంచమితో ముగిసేటటువంటి ఈ అర్ధమాస తిథుల కాలంలో ఈ రాశి కలిగిన వారి స్త్రీ పురుషులందు ఈ రాశి ఫలిత ప్రభావాలు ఎలాగుంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ఏదైతే ఈ కన్యారాశి కలిగినటువంటి వారు ఉన్నారో వీరికి కొంచెం ఈ సమయకాలంలో గుర్తుంచుకోవాల్సి, అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, అవమానాలు జరిగేటటువంటి పరిస్థితులు అధికంగా ఉండటం. అది మీ బంధుమిత్రులు దగ్గర దాపు వాళ్ళ దగ్గరైనా జరగవచ్చు, ఉద్యోగం దగ్గరైనా సరే, ప్రేమించుకున్నటువంటి ప్రేమికుల మధ్య అయినా కొంతమంది స్త్రీ పురుషులకి వ్యక్తిగత పరిచయాలు, వ్యక్తిగత స్నేహాలు ఉంటాయి. అది కొంత బయటకు చెప్పుకోలేనటువంటి వ్యక్తిగత స్నేహాలలో ఉన్నటువంటి వాళ్ళ లోలుగిళ్ళ వలన, వారు తెలిసి తెలియక చేసిన కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వలన, అంటే అప్పటి వరకు మనం చేస్తుంది తప్ప ఒప్ప తెలియనటువంటి కొన్ని పర్సనల్ విషయాలు బయటపడటం వలన, ఒకప్పుడు తెలిసిన తెలియక చేసిన కొన్ని తప్పిదాలు బయటకు రావటం వలన, ఇంట్లో భార్యాభర్తల మధ్య చేసేటటువంటి ప్రవర్తనలు సరిగా లేకపోవటం వలన, ఒకళ్ళు ఇన్ని కారణాలు కరెక్ట్గా ఉన్నప్పటికీ కడుపును పుట్టినటువంటి బిడ్డల వలన కానీ, ఆ బిడ్డలు చేసేటటువంటి చేష్టల వలనైనా సరే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కొంత నలుగురిలో అవమానం పడేది, కాస్త తలదించుకునే పరిస్థితి, కొంత మానసికమైన ఒత్తిడి, ఆందోళన చెందే పరిస్థితులు మాత్రం ఈ సమయకాలంలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు కొంచెం పిల్లల విషయంలోనూ, గతం విషయంలోనూ, వ్యక్తిగత సమాచారం, వ్యక్తిగత సమస్యల్లోనూ, కొంచెం కుటుంబ పరంగాను అప్రమత్తంగా ఉండగలిగితే సమస్య నుంచి బయటపడే పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మన వ్యక్తిగత విషయంలో ఒకరితో మన స్నేహంగా ఉన్నప్పుడు ఈ సమయకాలం అనుకూలంగా లేదన్నప్పుడు కొంత డ్రాప్ అవ్వాలి, దూరం ఉండాలి. పిల్లలు ఎటుపోతున్నారనేది చూసుకోవాలి. తర్వాత చుట్టుపక్కల ఏ పరిస్థితుల్లో మనం అవమానాలు పడటానికి అవకాశం ఉందని తెలుసుకొని వాటిని సరిదిద్దుకోగలిగితే మీకు మంచి జరుగుతుంది. అదే మాదిరిగా కొన్ని రుణ బాధలు, ఆర్థికమైన పరిస్థితులు ఈ సమయకాలం మీకు ఆర్థిక పరంగా ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు. అలాగని అప్పులు రుణాలు కూడా పూర్తిగా మీరు బయటపడే పరిస్థితులు సక్రమంగా ఉన్నాయి. అప్పులు రుణాలు తీరే దాంతోపాటు ఆర్థికంగా ఎలాగైతే బాగుందో ఖర్చులు కూడా అలాగే విపరీతంగా అవుతాయి.
కాబట్టి ఖర్చుల విషయంలో మీరు మనం సంపాదించింది నిలకడ చేయాలి, దాబెట్టాలని అనుకున్నా సరే అది అనుకోకుండా మీ నుంచి ఖర్చు, వృధా ఖర్చులు పెరిగే పరిస్థితులు మాత్రం ఎక్కువ శాతంగానే ఉన్నాయి. ఇక సమాజం, కుటుంబ పరిస్థితులు, బంధువుల మధ్య ఎక్కడైతే కొంత మనం నవ్వులు పాలయ్యే పరిస్థితి ఉందో అందులో కొంచెం మీరు జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఇక కుటుంబ వ్యవహారాలైనటువంటివి పెళ్ళిళ్ళు కానీ, శుభ కార్యక్రమాలు కానీ, తర్వాత పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాల్సిన ముడిపడకుండా గత కొంతకాలంగా తిరుగుతున్నాయి కానీ, కొంతమంది ప్రేమలని అవని ఇవని ఇబ్బంది పడుతున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో కొంత అవి మీరు తలపెట్టిన సమయానికి పనులు జరగకపోవచ్చు. పలానా టయానికి చేద్దామనుకున్న పని కొంత పోస్ట్ పోన్ అవ్వటం, దగ్గరకు వచ్చింది కొద్దిగా ఆగిపోవటం, జరగాల్సిన పని ఏదో ఒక రూపంలో కాస్త బ్రేక్ అవుతూ అవుతుందా కాదా, లేదు జరుగుతుందా జరగదా, ముందుకు వెళ్ళగలుగుతామా లేదా అనే ఈ తరహాలో మాత్రం కొంచెం స్లో అవుతుంది. దానికి అంత మాత్రాన కంగారు పడాల్సిందేం లేదు. ఇక వ్యాపారం, ఉద్యోగ ప్రయత్నాల్లో మాత్రము ఈ సమయకాలం చాలా బాగుగా ఉంటుంది. కొంత అవమానాలు పడకుండా ఉద్యోగంలో కూడా మిమ్మల్ని కొంతమంది కావాలని బురద జల్లే వాళ్ళు ఉంటారు, అందులో కొంచెం జాగ్రత్తగా వర్తించండి. వ్యాపారంలో కూడా నమ్మి వ్యాపారం ఒకరి చేతుల్లో అప్పచెప్పటం కానీ, వ్యాపారానికి సంబంధించి ఎదుటి వాళ్ళని నమ్మి పూర్తి బాధ్యత వదిలిపెట్టి మీరు పట్టించుకోకుండా ఉండటం కానీ చేయవద్దు. ఎవరైతే వారి వారి స్తోమత తగ్గట్టుగా వ్యాపార ప్రయత్నాలు చేస్తున్నారో కొంతవరకు అయితే ఒకరి మీద రుణబాధలు పడవు, అలాగని నష్టం జరగాల్సిన పని ఉండదు, కానీ కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. శత్రువులకి అవకాశాలు దొరుకుతాయి, దానికని మీరు ఇంకొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఇక కుటుంబంలో మాత్రము కొంచెం వాహన ప్రయాణాలు, అకస్మాత్తు ప్రయాణాలు, మనం ఊహించనివి ఫైండ్ అవుట్ చేయనటువంటి ప్రయాణాలు రావటం, వాటిలో మీరు కొంచెం నలతపడి అనారోగ్యంగా కొంచెం ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. కొంతమంది పురుషుల్లో అయితే కాస్త మద్యపానం సేవించేది, తర్వాత కొంచెం చెడు వ్యసనాలకు సంబంధించినటువంటి వ్యక్తులతో పరిచయాలు, అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించినటువంటి కేసుల్లో ఇరుక్కునే పరిస్థితులు ఉండొచ్చు. అందులో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక 24వ తారీఖు పౌర్ణమి, మాఘశుద్ధ పౌర్ణమి. ఈరోజు మాత్రం తప్పకుండా ఏదైనా ఒక పవిత్రమైన దేవాలయం, పేరైనటువంటి స్వయంభూ అమ్మవారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేయండి. ఇంట్లో దీపారాధన చేయండి. ఆ రోజున వస్త్రాలు ఎవరికైనా సరే బ్రాహ్మణులకు దానం చేయండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY YouTube ఛానల్ని వీక్షించగలరు.